సౌజన్యంతో ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా ఆరు తొమ్మిది వార్డుల ప్రజలకు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తా ఉన్నందుకు పురాల పురుషోత్తం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఈ శిబిరాన్ని ఉపయోగించుకుంటున్న మీకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మన దగ్గర ఆసుపత్రి ఉన్నా ఏదైనా జబ్బు చేస్తేనో లేకపోతే మనకు ఆరోగ్యం ఇబ్బందికరంగా ఉంటేనో మాత్రమే ఆసుపత్రికి పోతా ఉంటాం. ఇట్లాంటి వైద్య శిబిరాలు నిర్వహించడం ద్వారా ఒకసారి పోయి బీపీ చెక్ చేసుకుందాంలే, షుగర్ చెక్ చేసుకుందాంలే అని ఈ శిబిరాలకు వస్తూ ఉంటారు. ఇక్కడ నిష్ణాతులైన డాక్టర్లు, స్పెషాలిటీ డాక్టర్లు ఉండడం వల్ల మీకు ఏవైనా జబ్బు ఉండే లక్షణాలు కనిపిస్తే వాళ్ళు ఆయా వ్యాధులకు సంబంధించిన పరీక్షలు చేసి ఆ వ్యాధులు ఉన్నాయా లేదో నిర్ధారణ చేసే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వైద్య శిబిరాలు నిర్వహించడం ద్వారా ప్రజలు పట్టించుకోనివి, వాళ్లకు తెలియనివి శరీరంలో ఉండే దీర్ఘకాలిక జబ్బులు కానీ లేదా ఇతర వ్యాధులు కానీ బయటపడే అవకాశం ఉంటుంది. అందువల్ల అప్పుడప్పుడు ఇట్లాంటి వైద్య శిబిరాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పెద్ద పెద్ద ఆసుపత్రుల వాళ్ళు కూడా వచ్చి మారుమూల ప్రాంతాల్లో జరిగే వైద్య శిబిరాల్లో వైద్య పరీక్షలు చేస్తూ ఉంటారు. ఎవరికైతే చికిత్సలు అవసరమో, ఆపరేషన్లు అవసరమో, ఇక్కడే ఫలానా ఆపరేషన్ అవసరమని వాళ్ళు ప్రిస్క్రిప్షన్ రాసి వాళ్ళు ఒక డేట్ ఇచ్చి వాళ్ళ ఆసుపత్రికి రమ్మంటారు. అక్కడికి పోతే మీకు మరిన్ని పరీక్షలు చేసి ఈసీజీను, థ్రెడ్మిల్ టెస్ట్, లేకపోతే ఎంఆర్ఐ ఇట్లాంటి పరీక్షలు చేసి దానికి సంబంధించిన వ్యాధి ఉందని పూర్తిగా నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆపరేషన్లు అవి చేసేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని మీకు తెలియకుండానే మీ శరీరంలో ఏవైనా దీర్ఘకాలిక రోగాలున్నా, ఆపరేషన్లు అవసరమయ్యే వ్యాధులున్నా వాటికి ఇక్కడే పరీక్షలు చేసుకొని మీ ఆరోగ్యాలను బాగు చేసుకోమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పురుషోత్తం దంపతుల్ని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని వార్డుల్లోనూ ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించమని వార్డు ఇన్ఛార్జీలను, నాయకులను కోరుతూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను.